హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, జనవరి 1 నుండి వీటన్నిటి ధర భారీగా పెంపు అని అప్డేట్ అయితే రావడం జరిగింది. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక మీకు అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు మిగ్జాం తుఫాను మొదట తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో విధ్వంసం సృష్టించింది. తుఫాను తీరం దాటిన తర్వాత గోదావరి జిల్లాలు నష్టపోయాయి. ఇలా రాష్ట్రంలో చాలా ప్రాంతాలు అయితే కనుక తుఫాన్తో భారీగా నష్టపోయినట్లయితే చెప్తూ ఉన్నారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో అయితే కనుక ఇప్పుడు ప్రస్తుతం బియ్యం ధరలు అయితే కనుక భారీగా పెరగనున్నాయి. వరుసగా 3 ఏళ్లుగా దిగుబడులు తక్కువ ఉండడంతో పాటు ఏడాది మిగ్జాం తుఫాన్ దెబ్బకు పంటలన్నీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయాయి. చాలామంది చూశారు, చాలా ఏరియాల్లో నష్టమైతే వాటిల్లింది. ఈ ప్రభావం గణనీయంగా ఉంటుందని అయితే అంచనా వేస్తున్నారు. మిగ్జాం తుఫాన్ సృష్టించిన విధ్వంసంతో తెలుగు రాష్ట్రాల్లో వరి సాగుపై తీవ్ర ప్రభావం చూపించింది. అన్నదాతల కష్టాలు పెద్దగా వెలుగులోకి రాకపోయినా ఆ ప్రభావం ధరలపై గణనీయమైన ప్రభావం అయితే ఇప్పుడు చూపనుందని చెప్తున్నారు. ఈ ఏడాది పంటలు చేతికి వచ్చే సమయానికి కోస్తా జిల్లాలను తుఫాను ముంచెత్తింది. సరిగ్గా పంటలు చేతికి వచ్చే సమయానికి భారీ వర్షాలు కురవడంతో రైతులు పండించిన ధాన్యాన్ని కూడా దక్కించుకోలేకపోయారు. ఇక తెలంగాణలో కూడా ఖరీఫ్ పంట భారీగా నష్టమైతే కనుక వాటిల్లిందని మిల్లర్లు చెప్తున్నారు. దీంతో అనివార్యంగా ఇప్పుడు బియ్యం ధరలు అయితే పెంచాల్సి వస్తుందని చెప్తున్నారు. మిల్లులో ఉన్న ధాన్యం 5-6 నెలల వినియోగానికి వస్తాయని, ఇదే సమయంలో ధరలు పెంచక తప్పదని విజయవాడకు చెందిన ఓ మిల్లర్ చెప్పాడు. ధాన్యం కొనుగోలు చేయడానికి అవకాశం లేకపోవడంతో ధరలు సహజంగానే పెరుగుతున్నాయన్నారు. గత నెలలో 1400గా ఉన్న 26 కిలోల బస్తా ప్రస్తుతం 1500 నుంచి 1600కు ఆల్మోస్ట్గా 200 రూపాయలు బస్తా మీద పెరిగిపోయింది. ఇక ప్రతి వారం కూడా ధరలు పెరుగుతాయని, జనవరి నెలాఖరుకు కిలో 26 కిలోల బస్తా ధర 2000కు చేరవచ్చని హోల్సేల్ వ్యాపారులు అయితే అంచనా వేస్తున్నారు. ఫిబ్రవరి, మార్చి నెలల్లో వచ్చే రబీ పంటపైనే ధరలు ఆధారపడి ఉంటాయని అయితే చెప్తూ ఉన్నారు. రబీలో కూడా పంట సరిగా రాకపోతే ఈ ఏడాది జనానికి గడ్డు పరిస్థితులు తప్పవని చెప్తున్నారు. ప్రస్తుతం మార్కెట్లో బ్రాండెడ్ రకం సన్న బియ్యం ధరలు కిలో 60 నుంచి 62 వరకు ధర పలుకుతున్నాయి. మరో వారం 10 రోజుల్లో అవి 70 రూపాయలకు చేరుతాయని చెప్తున్నారు. ఆ తర్వాత మరో 5 రూపాయలకు అటు ఇటుగా పెరిగి బస్తా 2000 రూపాయల వద్ద అయితే స్థిరపడే అవకాశం ఉందని అయితే అంచనా వేస్తున్నారు. సో ప్రస్తుతం ఇది పరిస్థితి.